హాయ్, హలో, నమస్తే, welcome back. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ జ్యోతిష్య వాస్తు సంఖ్య సిద్ధాంతి మహాగౌరి ఉపాసకులు దింటకుర్తి మురళీకృష్ణ గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ, హరి ఓం శివ.
గురుగారు, ఒకప్పుడు చూసుకుంటే 15, 16 లేదా 14 సంవత్సరాలకి ఆడపిల్లలు అనేవాళ్ళు రజస్వల అవుతూ ఉంటారు. కానీ ఈ కాలంలో చూసుకుంటే 11, 13 ఈ వయసులోనే రజస్వల అయిపోతున్నారు. దీనికి గల కారణాలు ఏమై ఉంటుందంటారు?
11, 13 అయితే పర్వాలేదు అట్లీస్ట్. ఓకే, 13 అన్నా పర్వాలేదు, 11 అంటే కొంచెం 9, 10 ఏళ్ళకి కూడా రజస్వలు అయిపోతున్నారు. ఓకే, చాలా ప్రాబ్లం ఇది.
అవును.
ఓకే, పెద్ద అలార్మింగ్ కాల్. దీనికి మెయిన్గా కారణాలు రెండు. ఓకే, సైంటిఫిక్గా మీకు ఎనాలిసిస్ మరి చేసి మరి చెప్తున్నా. ఒక సైంటిఫిక్ స్టడీ ప్రకారం మనకి న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయినాయి, అన్ని చిన్న చిన్న ఫ్యామిలీస్. ఓకే, ఇదివరకు ఏంటంటే తాతలు మామలు అందరూ ఉండేవాళ్ళు, పెద్ద ఫ్యామిలీ ఉండేది, అంతా అద్భుతంగా పిల్లలు ఎప్పుడు ఎంగేజ్ అయ్యి ఉండేవాళ్ళు.
పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు.
ఇప్పుడు ఏమవుతుంది, న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయినాయి. తల్లిదండ్రుల మీద యొక్క వాళ్ళ మీద పెద్దవాళ్ళ యొక్క అజమాయిషీ లేదు. అప్పుడేమవుద్ది, ఇప్పుడేమో స్త్రీ పురుషుడు సమానం కదా, ఇద్దరూ సంపాదిస్తారు, ఇద్దరు సమానం. సమానమైనప్పుడు ఎందుకు తగ్గాలి? మొగుడు అంటే భార్య తగ్గద్దు, భార్య అంటే మొగుడు తగ్గద్దు, ఇద్దరు టామ్ అండ్ జెర్రీలా కొట్టుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే ఒక వ్యక్తి విపరీతంగా భయపడతారో, అంటే తల్లిదండ్రులు ఎప్పుడు కొట్టుకుంటుంటే పిల్లలు ఏమవుతారు, భయపడతారు కదా.
అవును.
ఒక వ్యక్తి ఎప్పుడు భయంగా అయితే ఆ భయం ఏమవుతుంది, కామం కింద మారుతుంది, లస్ట్ కింద మారుతుంది. ఎప్పుడైతే చిన్న వయసులో భయం అనేది ఎక్కువగా ఉంటే అది క్రోధంగా, చివరికి లస్ట్గా. ఇది ఒక సైంటిఫిక్ అనాలిసిస్, నేను చెప్పేది కాదు.
ఆహా.
ఓకే, కామం ఎప్పుడు కూడా భయం అనేది క్రోధంగా ఫస్ట్, తర్వాత కామంగా మారుతుంది అని శాస్త్రం చెప్పబడింది, పురాణాల్లో చెప్పబడింది, సైన్స్లో కూడా చెప్పబడింది అదే. అంటే కాని వయసులో కామం అని కామోద్రేకం పెరగడం అనేది కరెక్ట్ కాదు కదా. కాబట్టి ఇంబ్యాలెన్సింగ్, హార్మోన్ ఇంబ్యాలెన్సింగ్ అవుద్ది. ఇది ఫస్ట్. రెండోది, మనం తాగే పాలు. ఒకప్పుడు మన భారతదేశ జనాభా ఎంతుందో అంత గో సంపద మనకి మన దేశంలో ఉండేది. అంటే ప్రతి వాళ్ళు కూడా దేశవాళీ గోవు యొక్క పాలు తాగేవాళ్ళు. సరే, తర్వాత జనాభా విపరీతంగా పెరిగిపోతుంది. పెరిగిపోతుంటే మరి న్యూజిలాండ్లో ఒక సైంటిస్టు దీని మీద ఒక రీసెర్చ్ చేశాడంట. రీసెర్చ్ చేసి the devil in the milk అని చెప్పి ఒక బుక్ రాశాడంట. బుక్ రాస్తే న్యూజిలాండ్ నుంచి పాల ఎక్స్పోర్ట్ ఎక్కువగా వెళ్ళేది అమెరికాకి.
అమెరికా వాళ్ళు ఈ న్యూజిలాండ్ సైంటిస్ట్ ఏదో కనుక్కున్నాడు, కానీ వాళ్ళు బహిర్గతం చేయట్లేదు దాన్ని, అది ఏంటో తెలుసుకోవాలని చెప్పి న్యూజిలాండ్ గవర్నమెంట్ మీద వాళ్ళు ప్రెజరైజ్ చేశారు. ప్రెజరైజ్ చేస్తే వాళ్ళు ఆ సైంటిస్ట్ని కలిసి అడిగారంట, నువ్వు స్వామి నువ్వు ఏం కనుక్కున్నావు అసలు చెప్పు మాకు ఫస్ట్, మాకు ప్రెజర్ అయిపోతుంది ఆడ అమెరికా నుంచి, ఏం కనుక్కున్నావు అంటే ఆయన చెప్పాడంట, 100 మంది డాక్టర్లను కలిసి మేము దీని మీద రీసెర్చ్ చేసాం, ఓకే, పాల గురించి. మీరు పార్లమెంట్లో మాకు అవకాశం ఇస్తే డైరెక్ట్గా మేము మా యొక్క రీసెర్చ్ పేపర్స్ని అక్కడ సబ్మిట్ చేస్తామని చెప్పారు ఆయన. చెప్తే సరే వాళ్ళు చివరికి ఒప్పుకున్నారు. వాళ్ళు 100 డాక్టర్స్ కూడా అక్కడికి వెళ్ళటం, ఆ బృందం అంతా కూడా పాలలో ఎటువంటి ప్రాబ్లం ఉంది అనేది వాళ్ళ యొక్క రీసెర్చ్ పేపర్స్ని పార్లమెంట్లో సబ్మిట్ చేశారు. ఏమైంది, జనాభా విపరీతంగా పెరిగిపోయింది, పాలు దిగుబడి తక్కువైపోయింది. అంటే దేశవాళీ ఆవు పాలు, దేశవాళీ ఆవు ఎంత ఇస్తుంది? 1 లీటర్, 1 లీటర్న్నర, 2 లీటర్లు మ్యాక్సిమం.
అవును.
మరి దీనికి సొల్యూషన్ ఏంటి అని చెప్పి వాళ్ళు తలలు బాదుకుంటే న్యూజిలాండ్ అండ్ ఆస్ట్రేలియాలో చాలా పరిశోధనలు జరిగినాయి వీటి మీద. అప్పుడు ఏం చేశారు వాళ్ళు, పంది నుంచి ఒక జీన్స్ తీసుకున్నారు, పంది నుంచి ఒక జీన్స్ తీసుకున్నారు. జడల బర్రె యాక్ ఉంది కదా, యాక్ నుంచి ఒక జీన్స్ తీసుకున్నారు. ఈ రెండింటిని సంకరం చేశారు. సంకరం చేస్తే వచ్చిందే జెర్సీ ఆవు. ఓకే, జెర్సీ, హెచ్ఎఫ్, రెడాన్ ఈ జాతులన్నీ కూడా ఈ రెండింటిని సంకరం చేస్తే పందిని ఎందుకు సెలెక్ట్ చేశారు? పంది అంట ఒక కాన్పులో 10-12 మంది పిల్లల్ని కంటదంట. దాని యొక్క శరీర బరువు కన్నా కూడా దాని యొక్క పొదుగు బరువు ఎక్కువ ఉంటుందంట. కాబట్టే వాళ్ళు పంది నుంచి ఆ జీన్స్ని తీసుకున్నారు, యాక్ నుంచి ఈ జీన్స్ తీసుకొని రెండింటిని సంకరం చేసి ఒక జెర్సీ అనే ఒక కొత్త సృష్టిని సృష్టించారు. జెర్సీ ఆవు దగ్గర తీసుకెళ్ళి ఒక బకెట్ పెడితే 20 లీటర్లు 25 లీటర్లు నిండిపోద్ది, అంతే కదా, ప్రాబ్లం సాల్వ్ కదా. మరి ప్రాబ్లం ఇక్కడే స్టార్ట్ అయింది. పాల ఉత్పత్తి ఉంది, అంత డిమాండ్ దగ్గర సప్లై బాగుంది.
అండ్ మన సమస్య కూడా అసలు ఇక్కడ ఏంటి, ఏం జరుగుతుంది అనేదే కదా.
ఎస్, ఇక్కడ అసలు ప్రాబ్లం ఇక్కడ స్టార్ట్ అయింది. మరి ఆవు పాలు మనం తాగితే ప్రోటీన్స్ పెప్టైడ్స్గా మారుతాయి, పెప్టైడ్స్ అమినోసైడ్స్గా మారుతాయి. అమినోసైడ్స్ అంటే నథింగ్ బట్ శక్తి, ఎనర్జీ. కానీ ఈ యొక్క జెర్సీ ఆవు పాలు, హెచ్ఎఫ్ రెడాన్ ఆవు పాలు ఏవైతే మనం కన్జ్యూమ్ చేస్తామో ప్రోటీన్స్ పెప్టైడ్స్గా మారుతాయి. పెప్టైడ్స్ అన్నీ అమినోసైడ్స్గా మారవు. పెప్టైడ్స్లో కొన్ని పెప్టైడ్స్ లాగానే మిగిలిపోతాయి. ఆ పెప్టైడ్స్ పేరుకొని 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 అవే బ్లాకేజెస్ లాగా ఏర్పడతాయి. ఓకే, అవే మనకి హార్ట్ డిసీజెస్గా, హార్ట్ ఫెయిల్యూర్కి ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, రెండోది చిన్న పిల్లల్లో హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవ్వడం, వాళ్ళు చాలా త్వరగా రజస్వలైపోవడం దానికి మూల కారణంగా తయారవుతున్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళు వాళ్ళ యొక్క రీసెర్చ్ పేపర్ సబ్మిట్ చేసినప్పుడు చెప్పడం జరిగింది. ఓకే, మరి మనం ప్రాబ్లం గురించి మాట్లాడుకున్నాం, సొల్యూషన్ కూడా మరి ఎంతో కొంత మాట్లాడుకోవాలి. ఇప్పుడు ప్రాబ్లం చెప్పేసి
అంటే వాళ్ళు ఈ ప్రాబ్లం గురించి కూడా చెప్పారా, ఇలా అవుతుంది ప్రాబ్లం అని చెప్పారు?
ఎగ్జాక్ట్లీ ఎస్, ఇదంతా కూడా రీసెర్చ్ పేపర్ సబ్మిట్ చేశారు. చేసిన తర్వాత మరి డిమాండ్ దగ్గర సప్లై లేదు కదా, మరి తప్పదు కదా, తప్పదు కాబట్టి అవే వాడుతున్నాం మనం, అవునా కదా? దీని మరి సొల్యూషన్ ఏంటి?
కానీ అలా తెలిసి కూడా గవర్నమెంట్ కూడా యాక్సెప్ట్ చేయడం అనేది, ఆ అప్రూవల్ ఇవ్వడం అనేది కూడా తప్పే కదా.
<laughs> అట్లా అంటే క్యాడ్బరీ చాక్లెట్లో ఓకే ఎంత పర్సంటేజ్ ఆఫ్ ఇన్సెక్ట్స్ ఉంటాయి అని చెప్పి వాళ్ళు ఆల్రెడీ ముద్రించి అప్రూవ్ తీసుకునే కదా అమ్ముతున్నారు వాళ్ళు. పురుగు యొక్క అవశేషాలు ఉంటాయి అని చెప్పి వాళ్ళు అప్రూవల్ తీసుకునే అమ్ముతున్నారు. అంటే ఒకటి ఎప్పుడైనా సరే ఒక ఇంబ్యాలెన్స్ ఏర్పడినప్పుడు కొన్ని కొన్నిటికి వెసులుబాట్లు ఇచ్చుకోక తప్పదు వాళ్ళకి. ఇప్పుడు మంచినీళ్ళు లేవు, దొరకట్లేదు అంటే మంచినీళ్ళు ఎప్పుడన్నా ఒక రూపాయి పెట్టి కొనుక్కోవడం తెలుసా? మా చిన్నప్పుడు తెలియదు మాకు. ఓకే, ఇప్పుడు చూస్తున్నాం, రేపొద్దున ఇంకేమవుద్దో. డిమాండ్ సప్లై, డిమాండ్ తగ్గ సప్లై లేనప్పుడు అసలు వాటర్ని అమ్ముతారు అని ఊహించనప్పుడు వాటర్ని అమ్ముతున్నాం కదా ఇప్పుడు వాళ్ళ. మరి పాలలో కూడా ఏదైనా ప్రాబ్లం ఉన్న తాగుతున్నాం.
తెలిసే చేస్తున్నా అంటారు.
చాక్లెట్లలో బొద్దింకల అవశేషాలు ఉన్నాయని చెప్పి వాళ్ళే ఒప్పుకున్నారు. ఓకే, ఇంత పర్సంటేజ్ వరకు పర్మిషన్ అని చెప్పి పర్మిటెడ్ ఇచ్చారు, గవర్నమెంటే ఇచ్చింది. ఎందుకంటే కోకోని బాయిల్ చేసేటప్పుడు దాని నుంచి వచ్చే ఆరోమా ఇన్సెక్ట్స్ని అట్రాక్ట్ చేస్తుంది. వీళ్ళు ఎంత పకడ్బందీగా ఎంత చేసినా కూడా ఆ ఇన్సెక్ట్స్ ఆ ఆరోమాకి అట్రాక్ట్ అయ్యి ఆ బాయిలర్లో పడిపోతాయి. ఆ బాయిలర్లో పడిపోయేటప్పుడు అవన్నీ ఆ కోకోతో పాటు ఉడుకుతాయి. ఉడికి వాటిని చాక్లెట్ తయారు చేస్తారు. తయారు చేసినప్పుడు వాళ్ళు, మీరు ఏ చాక్లెట్ మీదైనా చూడండి, దాని మీద ఇంత పర్సంటేజ్ 0.3% ఎంతో రాస్తారు వాళ్ళు. అదైనా కూడా నువ్వైతే పురుగులు తింటున్నావు కదా, ఓకే. అంటే బట్ కాకపోతే ఏంటంటే గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చి అమ్ముతుంది. ఈ పాలైనా అంతే. ఓకే, ఎప్పుడైనా డిమాండ్ తగ్గ సప్లై లేనప్పుడు మరి ఏం చేస్తారు, తప్పదు కదా. అట్లాగే ఇక్కడ మనకి మనం సొల్యూషన్ ఎత్తుక్కోవాలి. ఓకే, మనం ఏం చేయగలం నిజంగా? ఒరిజినల్ దేశవాళీ ఆవు పాలు ఎవరికైనా, అంటే ఆవులు పెంచుకునే వాళ్ళు కానీ లేదా ఆవులు దగ్గరలో ఉన్న వాళ్ళు కానీ ఒరిజినల్ దేశవాళీ ఆవు పాలు చెప్తున్నా. మరి జెర్సీ ఆవు పాలు వేస్ట్, మీరు తాగినా ఒకటి తాగపోయినా ఒకటి. లేదా అట్లీస్ట్ బర్రె పాలు అంటే గేదె పాలు తాగండి. ఓకే, జెర్సీ ఆవు పాలు తాగొద్దు. ఎలా తాగొద్దు? మీరు పొద్దున్న లేచిన కానీ సాయంత్రం పడుకునే వరకు 10 టీలు తాగాలి, ఇదే కదా ప్రాబ్లము. రోజుకి ఒకటో రెండో టీలు తాగండి.
కన్జంప్షన్ తగ్గుద్ది కదా. ఓకే, మిగతా మిగతా ఎన్నిసార్లు తాగాలనిపించింది గ్రీన్ టీ తాగండి. గ్రీన్ టీ వల్ల మీకు ఆరోగ్యము, రెండోది కన్జంప్షన్, పాల కన్జంప్షన్ తగ్గుద్ది కదా. ఆ విధంగా మనం ఎంతో కొంత కంట్రోల్ చేసుకోగలిగితే, దేశవాళీ ఆవు పాలు తాగగలిగితే మన యొక్క ఆరోగ్యాలు కుదుటపడతాయి. లేదంటే కనుక ఈ సమస్యకి సొల్యూషన్ అనేది దొరకడం కష్టం.